Hello అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరి కోసం యూస్ఫుల్ అయ్యే మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చానండి. సో ఫిక్స్డ్ డిపాజిట్కి సంబంధించి మనకు చాలా వరకు స్కీమ్స్ అయితే వస్తూనే ఉంటాయి కదా. సో ఇప్పుడు ఇవాళ వీడియోలో కూడా ఫిక్స్డ్ డిపాజిట్కి సంబంధించి ఒక మంచి ప్రైవేట్ బ్యాంక్ అయితే ఇంట్రెస్ట్ రేట్స్ని చేంజ్ చేయడం అయితే జరిగింది. ఇంతకీ ఆ బ్యాంక్ ఏంటి, సో ఎంత ఇంట్రెస్ట్ చేంజ్ చేసింది, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రెజెంట్గా చూసుకున్నట్లయితే చాలామంది ఒక seventy to eighty percent of the people వాళ్ళ దగ్గర ఏదైతే సేవింగ్ అమౌంట్ ఉంటుందో సో ఫిక్స్డ్ డిపాజిట్ చేయడానికైతే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు కదా అండి. ఎందుకంటే ఫిక్స్డ్ డిపాజిట్ అనేది మనకు ఎలాంటి మార్కెట్ రిస్క్ అయితే ఉండదు. అంతేకాకుండా మంచి ఇంట్రెస్ట్ రేట్ తోటి అయితే మనకు లంసమ్ అమౌంట్ తీసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే టెన్యూర్ కూడా మనకు నచ్చినట్లయితే సెలెక్ట్ చేసుకోవచ్చు కాబట్టి ఫిక్స్డ్ డిపాజిట్స్ అయితే చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు కదా. సో అందుట్లోనే ఇప్పుడు ఇవాళ మంచి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. సో మనకు ప్రైవేట్ బ్యాంక్స్లో ఫస్ట్ బ్యాంక్ ఏదైతే ఉందో మనకు యాక్సిస్ బ్యాంక్ వచ్చేసి మనకు ఇంట్రెస్ట్ రేట్ని అయితే చేంజ్ చేయడం జరిగిందండి. ఈ ఇంట్రెస్ట్ రేట్స్ కూడా మనకు జనవరి ట్వంటీ సెవెంత్ నుంచి అమల్లోకి అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. ఎందుకంటే యాక్సిస్ బ్యాంక్ అంటే చాలా మందికి శాలరీడ్ అకౌంట్స్ అయితే ఉంటాయి కాబట్టి ఈ బ్యాంక్ కూడా మనకు హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. ఇంట్రెస్ట్ రేట్స్ అనేవి ఎలా చేంజ్ అయ్యాయో ఒకసారి అయితే చూసేద్దామండి. బేసిక్గా చూసుకున్నట్లయితే జనరల్ కస్టమర్స్కి త్రీ పర్సెంట్ నుంచి seven point two five percent అయితే ఉంది కదా. అంతేకాకుండా సీనియర్ సిటిజన్స్కి మనకు ఏ బ్యాంక్లో అయినా ఫిఫ్టీ బేసిస్ పాయింట్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి seven point seven five percent అయితే సీనియర్ సిటిజన్స్కి మనకు ఎఫ్డీ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ఇప్పుడు సీనియర్ సిటిజన్స్కి చూసుకున్నట్లయితే seven point seven five percent అయితే ఇంట్రెస్ట్ అందిస్తుందండి ఈ యాక్సిస్ బ్యాంక్ చూసుకుంటే. అండ్ కస్టమర్స్కి జనరల్ కస్టమర్స్కి అయితే మనకు seven point two five percent అయితే ఇస్తుంది. ఇంతకీ ఎంత టెన్యూర్కి మనకు ఈ ఇంట్రెస్ట్ రేట్ ఇస్తుందో ఒకసారి అయితే చూసేద్దాము. సో ఇంట్రెస్ట్ రేట్ అనేది టెన్యూర్ని బట్టి మనకు చేంజ్ అవుతూ వస్తుంది కాబట్టి సో ప్రెజెంట్ చూసుకున్నట్లయితే ఈ యాక్సిస్ బ్యాంక్లో మనకు ఫిఫ్టీన్త్ మంత్ నుంచి టూ ఇయర్స్ లోపు ఏదైతే మనం అమౌంట్ డిపాజిట్ చేస్తామో సో ఎఫ్డి స్కీమ్ పైన మనకు సీనియర్ సిటిజన్స్కి seven point seven five percent అయితే ఇస్తుంది. అంతేకాకుండా జనరల్ కస్టమర్స్కి seven point two five percent అయితే ఇస్తుందండి. సో ఎవరైనా ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలి అనుకునే వాళ్ళు ఉంటే ఈ టెన్యూర్ తోటి మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మీకు చాలా మంచి బెటర్ ఇంట్రెస్ట్ అమౌంట్ అయితే వస్తుందండి. సో ఎవరైనా ఇంకా ఇన్వెస్ట్మెంట్ చేసుకోకపోతే ఈ బ్యాంక్లో అయితే చేసుకోండి. సో ఎలాంటి ఇష్యూస్ అయితే ఉండదు. అంతేకాకుండా యాక్సిస్ బ్యాంక్ కూడా మనకు సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది కాబట్టి సో ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. So bye, thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మన మంచి అప్డేట్తో కలుస్తాను. అంతేకాకుండా వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతూ వస్తుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అవుతుంది. సో ఒక థింగ్ అయితే ఫిక్స్డ్ డిపాజిట్కి సంబంధించి మీ పేరు పైన కూడా కాకుండా మీ ఇంట్లో ఎవరైనా సీనియర్ సిటిజన్స్ ఉంటే వాళ్ళ నేమ్ పైన మీరు ఎఫ్డి చేసినట్లయితే ఇంకా ఇంట్రెస్ట్ రేట్ అనేది మనకు ఎక్కువగా వస్తుంది కాబట్టి ఇన్ కేస్ కానీ ఎఫ్డి చేయాలి అనుకునే వాళ్ళు సో సీనియర్ సిటిజన్స్ నేమ్ పైన చేస్తే మీకు ఇంకా బెటర్ ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువ అమౌంట్ అయితే రా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. So hope you understand. Thank you for watching. Bye అండి.